Hi friends, welcome to my channel. ఈరోజు చూడండి, మా టిఫిన్ వచ్చేసి ఆయుకుడుము. ఈరోజు ఈ ఆయుకుడుంలో చక్కగా నెయ్యి వేసుకొని ఇలా నెయ్యి, ప్రజెంట్ మా ఇంట్లో కారపొడి అయిపోయిందండి, చేయలేదు. కారపొడి కానీ బొంబాయి చట్నీ అంటారు, అది కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మా మణి ఇవాళ మామూలుగా ఇడ్లీ వేద్దాం కదా అన్నట్టుగా చట్నీ చేసేస్తుంది. ఇంకా అందుకని ఆ చట్నీతో ఆయుకుడుము తినొచ్చు కదా అని చెప్పేసి అని ఇంకా అలా ఉంచేసాను. ఈరోజు మీరేం టిఫిన్ చేశారు? చూడండి, చాలా స్మూత్గా వస్తుంది, ఆరోగ్యం కూడా. ఈ కాలం పిల్లలకి ఈ ఆయుకుడాలు, డేక్షా రొట్టెలు, దిబ్బ రొట్టెలు అంటే అవి అస్సలు తెలియదు. కానీ ఇది పాతకాలం నాటి వంట, చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మీరు కూడా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టండి. మా ఇంట్లో వారానికి 2 సార్లు అలాగ కంపల్సరీ చేస్తాము. ఇలా ఇంకా పీసులు చేసి వీటిని, మణి ఒక ప్లేట్ పట్టుకురా, నాన్నగారికి పెట్టేద్దాం. నాన్నగారు కూడా ఇప్పుడు టిఫిన్కి వస్తారండి. టిఫిన్ కూడా పెట్టేస్తే ఆయనకి ప్లేట్ ఏదన్నా చట్నీ వేయటానికి కూడా ఒక స్పూన్ ఒకటి. ఇంత దొద్దులే, ఇంక చిన్న టిఫిన్ ప్లేట్లు ఉన్నాయి కదా, ఇలాంటివే టిఫిన్ ప్లేట్లు లోపల పెట్టేశాను అనుకుంటా. అది ఇవ్వు ఒకటి. ఏం లేదండి, ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. కొంచెం గ్లాసు మినపప్పు నానబెట్టుకుంటే నైట్, అందులోకి కొంచెం ఒక పావు వంతు బియ్యం వేసి నానబెట్టేస్తే, నైట్ నానబెట్టేసి మార్నింగ్ మనం మిక్స్ చేసేసుకొని, ఇది నాన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, అప్పటికప్పుడు వేసుకున్నా చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఓన్లీ మినపప్పుతోనే చేసుకుంటారు, అలా చేసుకున్నా బాగుంటుంది, స్పాంజీగా చక్కగా వస్తుంది. నేనైతే ఇలా చేశాను. కానీ ఈ కాలం పిల్లలకు కూడా అలవాటు చేయండి ఇలా, ఇలాంటివన్నీ పాత ఫుడ్లు ఓల్డ్ కాలం నాటి చాలా మంచిది. చూడండి ఎలా కట్ అయిపోతుందో, చాలా స్మూత్గా ఉంటుంది. మణి నువ్వు కూడా ప్లేట్ తెచ్చుకో, తిందాం. తిన్న తర్వాత చేసుకోవచ్చురా. కాలుతుంది మణి, ఇలా నొక్కుదామన్నా కాలుతుంది, చూపిద్దామంటే.
వేడిగా ఉందండి, ఇప్పుడే చేస్తుంది కదా. కాలుతుంది కాలుతుంది. నాన్నగారికి చల్లారాలుగా. నాకు చట్నీ వేయటానికి స్పూన్ ఇవ్వలా. ఆ బాదం పప్పు అవి కూడా పెట్టేసి నాన్నగారికి. గుడ్డు అవ్వలేదు కదా. రా, మనం కూడా తిని చేసుకోవచ్చు. కాలుతుందండి. చాలా స్మూత్గా ఉంది, చాలా ఆరోగ్యానికి మంచిది కూడా. మీరు కూడా వారానికి ఒక 2 సార్లు 3 సార్లు అయినా వేసుకొని తినండి, ఓకేనా? మీరేం టిఫిన్ చేశారు ఈరోజు? మా మణమ్మ టిఫిన్ చేద్దాం అంటే అంట్లు తోముకుంటా కూర్చుందండి. ఇదండి ఈరోజు మా టిఫిను. మరి మధ్యాహ్నానికి ఏమి వండుతుందో ఏమో చూడాలి. చూడండి ఎంత సింపుల్గా కట్ అయిపోతుందో. కాలిపోతుంది. తాతయ్య గారు వచ్చేసారు, టిఫిన్కి వచ్చేసారు. గుడ్డు వచ్చేసారు. Okay friends, thank you. ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. నీకు మీ తాతయ్య గారికి ఏం పని ఉండదు.
ఏంటమ్మా అసలు ఏంటి?
ఎందుకు నవ్వుతుంది మణి?
తాతయ్య గారు అలా చూస్తున్నారు, అందుకే నవ్వు వచ్చింది నాకు.
లోపల మెయింటెనెన్స్ ఇడ్లీలు ఏంటి, ఆ కారపళ్ళు ఏంటి, చేపల కూరలు ఏంటి, అన్నాలు ఏంటి, ఏంటమ్మా, ఎందుకు వంటలు?
తాతయ్య గారు చూస్తే నాకు నవ్వొచ్చింది.
చెల్లి చెప్తాను ఉండండి. ఓకే ఫ్రెండ్స్, Thank you అండి.
నేనేం చేయలేదు అమ్మో తాతయ్య.
మళ్ళీ.